మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
బిగ్ బాస్ సీజన్ 9 త్వరలో ప్రారంభం కానుండగా హైప్ తీసుకొని రావడం కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నారు. అగ్ని పరీక్ష అంటూ ఆట మొదలయ్యే ముందు కొత్త టాస్క్ తో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నారు బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున. ఈసారి బిగ్ బాస్ లో రెండు హౌజులు ఉండబోతున్నాయి. ఒకటి సెలబ్రిటీలు, రెండు సామాన్యులు. ఇప్పటికే కామన్ మ్యాన్ సెలక్షన్స్ కోసం ప్రాసెస్ ని కంప్లీట్ చేసి వాళ్ళలో 40 మంది సెలెక్ట్ చేయగా వాళ్ళని అగ్ని పరీక్ష హౌస్ లోకి పంపిస్తున్నారు. వీళ్ళలో నుంచే కామన్ మ్యాన్ కంటెస్టెంట్స్ ని ఎంపిక చేయబోతుండగా దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. అయితే నాగార్జునతో పాటు వెన్నెల కిషోర్ కూడా ఈ ప్రోమోలో కనిపించి హైప్ క్రియేట్ చేశారు. నా షూటింగ్ షెడ్యూల్స్ అన్ని క్యాన్సిల్ చేసేసేయండి, నాకు కొత్త ప్లాన్ ఉంది, బిగ్ బాస్ సీజన్ 9 కి వెళ్ళాలని అనుకుంటున్నాడని అంటాడు వెన్నెల కిషోర్. ప్లానింగ్ ఉంటే సరిపోదు సార్, ఆ నవగ్రహాల బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి అని అంటాడు డ్రైవర్. దాంతో వెన్నెల కిషోర్ మరి ఆ గ్రహాల కామన్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అని కిషోర్ అంటే, కామన్ ఫ్రెండ్ కాదు, కమాండింగ్ ఫ్రెండే ఉన్నారంటూ నవగ్రహాలను గిరగిర తిప్పే మాంత్రికుల్లా ఎంట్రీ ఇచ్చారు host Nagarjuna. Hi Kishore, Bigg Boss house కి వెళ్ళడానికి వచ్చావా అని నాగార్జున అంటే ఏలడానికి వచ్చానని అంటారు కిషోర్. దానికి పెద్దగా నవ్విన నాగార్జున, అది నీ వల్ల కాదు, ఈసారి చాలా టఫ్, అసలు ఈ హౌస్ గురించి తెలుసుకున్నావా, ఈసారి double house, double dose, commoners, సెలబ్రిటీలు కలిసి ఆడతారో ఆడుకుంటారో చూద్దామని అంటాడు నాగార్జున. చూద్దాం కాదు, చూసేసా, అన్ని సీజన్ల ఎపిసోడ్లు చూసేసా, నేను రెడీ అని కిషోర్ అంటే, ఎప్పుడైనా పాత సిలబస్ తో కొత్త ఎగ్జామ్ రాస్తావా అని అడుగుతాడు నాగార్జున. దాంతో వెన్నెల కిషోర్ నేను డైరెక్ట్ గా బిగ్ బాస్ తోనే మాట్లాడుకుంటానని వెళ్ళిపోతుంటే, అందుకే ఈసారి ఏకంగా బిగ్ బాస్ నే మార్చేశాను, ఈ సీజన్ లో అందరి సరదాలు తీరిపోతాయి, ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ గంభీరమైన గొంతుతో అరిచి చెప్తాడు నాగార్జున. అయితే ప్రోమోని బట్టి షోలో చాలా ట్విస్టులు ఉండబోతున్నాయి. ఏకంగా బిగ్ బాస్ నే పీకి పారేశానని చెప్పడాన్ని బట్టి చూస్తే హోస్ట్ గా నాగార్జున రణరంగం సృష్టించేట్టుగా కనిపిస్తున్నాడు. మరో ఆసక్తికర విషయం ఏంటంటే బిగ్ బాస్ లో రెండు హౌజులు ఉండడం. గతంలో హిందీ బిగ్ బాస్ లో ఇలా రెండు హౌజులతో షో నడిపారు. ఇప్పుడు తెలుగులో మొదలు కాబోతుండడంతో హింట్ ఇచ్చారు. ఎప్పుడైనా పాత సిలబస్ తో కొత్త ఎగ్జామ్ రాస్తావా అని ప్రోమోలో నాగార్జున అన్నారు. కానీ సిలబస్ పాతదే, బట్ ఎగ్జామ్ సెంటర్ మాత్రమే మారిందన్నమాట. అది విషయం.